నమస్తే, AP spot news కు స్వాగతం. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనందుకు దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. దేశంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా జాతీయ జెండాలను చేతబట్టి పట్టణాల్లో విజయ గర్వంతో ర్యాలీలు చేస్తున్నారు. దీంతో పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ ఆధ్వర్యంలో భారత త్రివిధ దళాలకు మద్దతుగా పాలకొండ పట్టణంలోని కోటదుర్గ అమ్మవారు ఆలయం నుండి బస్టాండు వరకు భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని కూటమి నాయకులు, జన సైనికులు, విద్యార్థులు, మాజీ సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆమాయ అలాగే పద పద.
నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు BJP party, Telugu Desam party, Janasena party మూడు కూటమి పార్టీలు అన్నీ కలిపి ఈరోజు తిరంగా యాత్రని పాలకొండ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. భారతదేశ సైనికులకి మద్దతుగా భారతదేశం అంతటా కూడా తిరంగా యాత్రని భారతదేశ పౌరులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ యాత్రని కొనసాగించారు, జరుపుకుంటున్నారు. మరి మైదాన ప్రాంతంలో మేమందరం కూడా భారత సైన్యానికి మద్దతుగా ఉంటాము. మరి యుద్ధం వస్తే మా ప్రాణాలు ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ తిరంగా యాత్ర ద్వారా తెలియజేస్తున్నాను. భారత సైన్యం మమ్మల్ని పిలిస్తే మైదాన రంగంలో కూడా, కథన రంగంలో కూడా మేము యుద్ధం చేయడానికి కూడా, తుపాకులు పడ్డానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. మరి పాకిస్తాన్ దుశ్చర్యలకు మరి ప్రతీకార చర్యగా మరి మన సైన్యం మరి యుద్ధానికి వెళ్ళింది. ఆ యుద్ధంలో మనందరం కూడా విజయం సాధించాం. వారికి మద్దతుగా మనోస్థైర్యాన్ని ఇవ్వాలని ఈరోజు తిరంగా యాత్రని ఈరోజు పాలకొండలో చేపట్టాం. నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి భారతదేశ సైనికులందరూ కూడా క్షేమంగా ఉండాలని, వీర జవానులందరూ కూడా మరి ధైర్యం కోల్పోవద్దని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.